నా పేరు మాధవీలత నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ఫ్యామిలీ కౌన్సిలర్ గా పనిచేస్తున్నాను నా దగ్గరికి అనేక మంది అనేక పరిష్కారాల కోసం వస్తూ ఉంటారు అందులో ఎక్కువగా గమనించిన సమస్య ఏంటంటే చాలామంది భార్యలు తమ భర్తల ప్రేమ తగ్గిపోయిందని కంప్లైంట్ చేయడం వీరి సమస్యను లోతుగా అధ్యయనం చేస్తే అర్థమైన విషయం ఏంటంటే వీరి భర్తలు వీరిని నిర్లక్ష్యం చేయటం పట్టించుకుపోవడం కారణం కాదు వారి మానసిక ఒత్తిడి సాయంత్రానికి నీరసపడిపోవడం అసలు కారణం కుటుంబ అవసరాల దృష్ట్యా తమ సమయాన్ని శక్తి సామర్థ్యాల్ని తమ సంపాదనపై మళ్లించడంతో కుటుంబంతో గడిపే సమయం తగ్గిపోవడం ఇది గ్రహించిన భార్యలు తమ భర్తల్ని అపార్థం చేసుకుంటున్నారు ఈ ప్రపంచంలో పరిష్కారం లేని సమస్య ఏదీ లేదు ప్రకృతి ప్రసాదించిన వనమూనికలతో తయారు చేయబడిన ఆయుర్వేదిక్ మందు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్కి అవకాశం లేని మందు ఇది వాడిన తర్వాత వారి భర్తల్లో వచ్చిన మార్పును చూసి వారే ఆశ్చర్యపోతున్నారు నా అనుభవంతో సూచిస్తున్నది లేవు ముస్తాంగ్ తప్పకుండా వాడండి ఈ క్రింద నంబర్కి కాల్ చేయండి మీ ఇంటికి నేరుగా డెలివరీ చేయబడతాయి మీరు రెండింతల బలంగా మరియు దృఢంగా అవ్వగలరు మరియు మీ పార్ట్నర్తో ఉన్న అనుబంధం ఇంకా స్ట్రాంగ్ గా చేసుకోగలరు అయితే సిగ్గుపడ్డం మానేయండి ఎందుకంటే ఆయుర్వేద మరియు ప్రాచీన పద్ధతుల్లో ఆయుర్వేద ఔషధాలతో మీ స్టామినా పెంచుకోవచ్చు ఆయుర్వేదంలో సురక్షితమైన మరియు విజయవంతమైన ఔషధం ఒకటి ఉంది అది లివ్ మస్తాంగ్ ఆయుర్వేద క్యాప్సూల్ మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలి ఎప్పటికీ వెలదు ఇందులో ఆఫ్రికా నుంచి వచ్చిన ఒక అద్భుతమైన హర్బ్ ఈ సంవత్సరం ఆఫ్రికా నుండి కూడా అక్కడ వాళ్ళు దీనికి ఆర్డర్ పెట్టుకుంటున్నారు వాళ్ళిప్పటి వరకు మొలాండోని ఊరికే తీసుకునేవారు నమస్కారం పేరు సరళ నేను గృహిణిని మాది పెద్దలు కుదిర్చిన వివాహం వివాహం తర్వాత నా భర్త నన్ను ఎప్పుడూ అతని దగ్గరకు రానివ్వలేదు బహుశా అతనికి నా మీద ఆసక్తి లేకపోవచ్చు నేను ఇలాగే అనుకునేవాడిని ఒకరోజు లివ్మోస్టాం క్యాప్సూల్స్ తెచ్చి పాలతో తీసుకోవడం మొదలు పెట్టారు ఆ తర్వాత మేము చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతానము ఇప్పుడు నేను గర్భవతిని థ్యాంక్స్ టు లివ్మస్టాం ఇది పూర్తిగా ఆయుర్వేద మరియు ఆఫ్రికన్ మూలికల మిశ్రమంతో తయారు చేయబడింది మునుపు నేను అనుకునేవాణ్ణి బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువగా ఉంటే భార్యని ఎక్కువగా సుఖపెట్టచ్చు అని కానీ అలా ఉండదు చిన్న ప్రాబ్లంగా ఉన్నది కాస్త ఇప్పుడు పెద్దదిగా మారింది నా ప్రాబ్లం ని సాల్వ్ చేసుకోవడానికి నేను ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఎన్నో ట్రీట్మెంట్లు చేయించుకున్నాను డబ్బు వృధా అయింది గాని నా ప్రాబ్లం సాల్వే కాలేదు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నప్పుడే దేవుడిలాగా నా చేతికొచ్చింది లివ్ మూస్టాంగ్ దీన్ని తీసుకుని వాడిన తర్వాత నాకు మంచి రిజల్ట్ వచ్చింది నా లారీతో దాంపత్య జీవితం ఎంతో సుఖంగా గడిపాను నా ప్రాబ్లం ని సాల్వ్ చేసింది ఈ లివ్ మూస్టాంగ్